రే, ఎందుకురా గ్లాసెస్ వాడికి పడుతున్నావు?
అమ్మాయిల్ని చూసి చెడిపోతాడని
ఏడ్చినట్టుంది. తీ.
మొత్తం హోటల్ అంతా ఎతికాను రా, మన అజయ్ గారు ఎక్కడ కనిపించలేదు.
రేయ్ కంగారు పడకరా, ఆడేం చిన్నపిల్లోడు కాదుగా.
మరి వాడు ఏమైనట్రా?
రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి. ఎనిమిది గంటలకి ఇక్కడి నుంచి బయటపడ్డాం, ఉదయం పది గంటలకు లేచాం. ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండి రా.
ఒకే సోప్తో అందరం స్నానం చేసాం.
సందీప్ ఫోన్ రింగ్ ఇచ్చింది, ఈడు మనకు డైమండ్ రింగ్ చూపెట్టాడు.
నైట్ ఇటు మందు తెచ్చాడు, అది తీసుకుని మనం టెర్రస్ పైకి వెళ్ళాం.
నెక్స్ట్
తెల్లారింది, నా పని పోయింది.
ఈ సాల్ది గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది.
రే ఆపండి, టెర్రస్ పైకి వెళ్ళి మందు కొట్టాం, ఆ తర్వాత ఏం జరిగింది?
మందు అయిపోయాక పబ్కి వెళ్ళాం.
నెక్స్ట్
అక్కడ కూడా మళ్ళీ మందే కొట్టాం.
నెక్స్ట్
నెక్స్ట్
ఏ ఏంట్రా పన్నులా ఉంది?
అరే రే రే అది నా పన్నురా.
సూపర్ రా, ఫెవిక్విక్ పెట్టి అంటించు.
నువ్వే నా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టి అంటించుకోమంటావా?
దాచిపెట్టాను అంతేరా.
నీకు అంత గుర్తుందేట్రా? నువ్వే కావాలని చెప్పి నా పన్ను పీకేసి ఏం తెలియని యాక్ట్ చేస్తావేంట్రా నువ్వు?
రే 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 ఆపండి, గొడవ ఆపండి. ముందు మీ జేబులు చెక్ చేయండి రా, వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం.
రే పార్కింగ్ స్లిప్ రా. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా.
రే రే హాస్పిటల్ బిల్ రా. అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం?
పన్ను
లేకపోతే అజయ్కి ఏమన్నా?
అడ్రస్ చూడు, అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంత దూరం ఉండొచ్చురా?
తెలీదురా.
ఇదేంట్రా పోలీస్ జీప్ వచ్చింది?
సార్ సార్ కీస్ పోలీసులు ఏంటి ఏంటి సార్ అంత ర్యాష్ డ్రైవింగ్?
కీస్
పోలీసా?
నైట్ ఆ ఫారిన్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ థౌసండ్ ఫైన్ వసూలు చేశారు. ఎంతైనా పోలీసులు సార్.
నైట్ మనం పోలీస్ జీప్లో వచ్చామా? మరి మన కారు ఏమైందిరా?
అరే వీడు మన్ని పోలీసులు అనుకుంటున్నాడు.
ఆ విషయం అర్థమైంది, సైలెంట్గా ఉండు. ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి. పదండి.
ఇంత కేసు స్టేషన్ సార్ మీది?
రైల్వే స్టేషన్ జరిగే.
అదే రైల్వే పోలీసులు. ఉంటా.
రాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా?
ముందు హాస్పిటల్ పోనేరా. మనం వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నంట, వెయిట్ చేయమన్నారు.
ఏం వెయిటింగ్? అరే
రే శివ, ఏమైందిరా?
సూది వచ్చిందిరా.
Hi, how are you?
హువారి అనుకుంటా హువారి అంటున్నాడంటే రాత్రి మనం ఇక్కడికి వచ్చుంటాం. డాక్టర్, రాత్రి మేము ఇక్కడికి వచ్చామా?
వచ్చారుగా. ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేశాడు, సోడా అనుకుని సెలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు.
సార్, మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ప్రాక్టీస్ బాగాలేదయ్యా.
దానికి దీనికి లింక్ ఏంటి సార్?
ఉంది, ప్రాక్టీస్ చాలా డల్గా ఉందయ్యా.
ఓ
ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు. ఇప్పుడు చెప్పండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు?
సార్, యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకేమీ గుర్తులేదు. మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడా?
వచ్చాడు కదా, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా నాటుగా బిహేవ్ చేశాడు. ఏడతను?
Sir reports.
ఈ మీ రిపోర్ట్స్.
మా రిపోర్ట్స్ ఏంటి?
రాత్రి తప్పదాగొచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు కదా, నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు.
I'm also doctor, can I see?
డాక్టర్లా behave చేయకు. నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పావు నేను డాక్టర్నే, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే అని. నువ్వు డెంటిస్ట్ కరెక్టే కదా? రండి. ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్లో బ్లూబర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది. అవును, దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది.
ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్?
తీసుకుంటే వస్తుంది.
తీసుకుంటేనా? అది మేము
దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా?
నో ప్రాబ్లం, దాని పవర్ ఎప్పటికి దిగిపోయింది.
Thank you sir.
మళ్ళీ తీసుకుంటావా?
లేదు సార్.
సార్, రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా?
గుర్తుంది. ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా.
ఏంట్రా డబ్బుల కోసం దుబ్బేస్తున్నాడు.
పెట్టాడా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది.
అదేరా, జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి.
జరగబోయే పెళ్లి గురించి కాదు, జరిగిపోయిన పెళ్లి గురించి.
జరిగిపోయి
జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా?
విల్లా మేరీ చర్చిలో. దాని గురించి చెప్పాలంటే
విల్లా మేరీ చర్చ్ పదండ్రా.
వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఉన్నాయి.
విల్లా మేరీ చర్చ్ అంటే ఇదే. దిగండ్రా.
అరే బాబు పడుకున్నాడు రా.
కార్లో వదిలేసి రారా.
ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్లా ఉంది.
ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు, వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు.
హే జిలేబీస్, ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా?
జాక్సన్
హే లంబా జిలేబీ. హే నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ. హే శివ జిలేబీ, అరేబియన్ హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు ఏం ఎంజాయ్ చేసారా?
ఎంజాయ్మెంట్ వీడా?
నేనా?
అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ. ఏ చేగొడి, నా ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి జిలేబీ తీసుకురా పో.
ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్?
జిలేబీ అంటే టీనీలు తీసుకొస్తుంది. చెప్పిన టైంకి సిచ్యుయేషన్ బట్టి నా చేగొడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ. అవును, త్రీ ఇడియట్స్ వచ్చారు, ఫోర్త్ ఇడియట్ ఎక్కడ?
సార్ అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా?
పెళ్లి జరిగింది.
ఎవరికి?
నీకు నాకు. వారిని శీతల్ నా జిలేబీ. అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
లేదండి.
గుర్తులేదా?
ఆహా.
ఓపెన్ చేయండి.
రేయ్ కంగ్రాచులేషన్ రా, రాత్రి నీకు పెళ్ళైంది.
రే శివ, ఏం మాటకా మాట చెప్పాలరా, ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు.
సూపర్.
సార్ సార్ అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్ళిళ్ళు జరిగినాయి?
సింగిల్ మ్యారేజ్ జరిగింది. ఏ ఇంకా మీలో ఎవరికైనా చేయాలా? No problem.
అయినా నైట్ తాగించిన వాళ్ళకి పెళ్ళి ఎలా చేస్తావా నువ్వు?
అరే నీ అయ్యా కోదండరామిరెడ్డి, గోవాలో మూడుంటే చాలు ముహూర్తాలు చూడరు.
అయిపోయింది నా బతుకు, బస్ స్టాండ్ అయిపోయింది. ఎవరో దాని పేరు కూడా తెలియదు, దానికి నాకు పెళ్లి చేశారు కదా. అవుట్ మొత్తం. ఇంకా
నువ్వు ఉండరా. సార్, ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్?
ఓ ప్రభు, ఈ పాపిని క్షమించు. ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది.
అవుతుందంట్రా సార్? ఆ అమ్మాయి అడ్రస్ ఉందా?
ఇక్కడే ఎక్కడ పెట్టానే? అయ్యా అయ్యా అడ్రస్ ఇదిగో, టీ షర్టు, క్యాపు, కప్పు, బోకే,
రే
అరే శివ సూపర్ రా.
ఇవన్నీ నువ్వే.
ఏంటి సార్ ఇవన్నీ?
నువ్వే కదయా మా పెళ్ళికి ఎంత ఖర్చైనా పర్లేదు, మా పెళ్ళి ఒక డిస్కషన్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా. సమీరా చెప్పింది కాబట్టి ఆగిపోయాను, లేకపోతే ఇంటర్నెట్లో, టీవీల్లో, పేపర్లో అన్నిట్లో మారిమైపోయి.
ఇవన్నీ చెప్పానా మీకు?
ఏ చెప్పే ఉంటావురా.
చెప్పావు.
రే అడ్రస్ దొరికింది కదా, పదండి వెళ్దాం. రే లైఫ్లో నా ఫేస్ చూపించుద్దన్న గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్గా ఉందిరా.
నువ్వు ఇష్టపడ్డ అమ్మాయిని కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే, నైట్ ఎవరు ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేస్తున్నారా నేను? రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయిందిరా, సర్వనాశనం అయిపోయింది.
అరే ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావురా?
నా నెత్తి మీద పెట్టరా, నా నెత్తి మీద పెట్టు. ఏంట్రా ఇవన్నీ?
రే
కప్పులేంటి, క్యాప్లేంటి, నైట్కి సంబంధించిన అన్ని నాశనం చేసేద్దారా. ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్ష్యాలు ఎక్కడ తగలబెట్టేద్దారా, తగలబెట్టేద్దాం.
పోలీస్ జీప్ తగలబెడతావా? ఎలా?
దానికి పెద్ద ప్లాన్ కావాలా? కొంచెం పెట్రోల్ చాలు.
నువ్వు ఆపా. అజయ్ గడే ఉంటాడు.
సంధ్యరా, పొద్దున్న నుంచి మాట్లాడలేదు, ఉండరా.
రే కచ్చేరా. రే ఎక్కడ?
Hello, hi sweetheart.
స్వీట్లు హాట్లు నాన్నకు నచ్చవని తెలుసుగా.
Yeah I know I know I know.
Morning నుండి కాల్ ఎందుకు చేయలేదు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు?
అది అందరితో
పురుష్ నువ్వు డ్రైవ్ చేయరా.
ఓకే.
రే శివ త్వరగా రారా.
నే కార్ ఎక్కి మాట్లాడతాను, ఓకే?
బాబు లేచాడా చూడు.
Sameera house number thirty six Donapala. రే ఇదేరా అడ్రస్.
తను ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండి రా.
ఎక్కడికి వెళ్ళారు? టెన్షన్తో తల తిరిగిపోయింది. పట్టుకోండి. చిన్ని నాన్నలు, my baby. ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు. కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు.
ఓహో,
నేనెప్పుడు చెప్పాను?
పురుష్ వైఫ్కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు
ఏది ఆ పక్కింటి మ్యాటరా?
కాదు, అంతకుముందు పనమ్మాయి మాట చెప్పినప్పుడు. ఓకే ఓకే, లోపలికి రండి.
ఒరే ఒక్క నెట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేశావా?